To extend their helping hand and uh, support for the benefit of uh, our college and for the benefit of our students in future also. And I request Doctor Allu Harikrishna Garu, Jan Aushadhi Nodal Officer, P M D A Department of Pharmaceuticals, Ministry of Chemical and Fertilizers, Government of India, to address.
నమస్తే అండి అందరికీ. ఆ, ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి ప్రయోజన స్కీమ్ కింద ఈరోజు జన ఔషధి దివస్, ఏడవ జన ఔషధి దివస్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి ఆ, ఈ కేంద్రాలు ఇవన్నీ కూడా రెండు వేల పద్ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అతి తక్కువలో ఉన్న రెండుగా తగ్గించడం అనేది జరుగుతూ ఉంది. సో వాళ్ళకి ఏంటంటే ఇన్వెస్ట్ చేయాల్సిన ఏదైతే డబ్బులు ఉన్నాయో చాలా వరకు జనౌషధి మెడిసిన్స్ పర్చేజ్ చేయడం వల్ల తగ్గుతున్నాయి. ఈ యొక్క మెడిసిన్ ఈ యొక్క అమౌంట్ని వాళ్ళ యొక్క అవసరాలకు ఏదైతే ఉన్నాయో వాటిని యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఈ స్కీమ్ ప్రధానమంత్రి భారతీయ జనౌషధి ప్రయోజన స్కీమ్ యూజ్ అవుతా ఉంది. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఈ ఆ, జనౌషధి దివస్ సెమినార్కి సంబంధించి అవర్ చీఫ్ గెస్ట్ కింద doctor Srimanth Kumar Das ji, incharge executive director, dean and academics, H O D forensic medicine, AIIMS Mangalagiri. Our guest of honour Doctor Ramya Jyothi garu, assistant professor, Department of Hospital Administration and deputy medical superintendent, pharmacy and Jan Aushadhi incharge, AIIMS Mangalagiri. So ఈ యొక్క ప్రోగ్రామ్ని ఫుల్ఫిల్ చేసినందుకు thank you. And moreover Jan Aushadhi యొక్క స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి, ఓకే, అలాగే ఈ ఫార్మసీ స్టూడెంట్స్కి ఈ యొక్క స్కీమ్ నుంచి ఏ రకంగా ఉపయోగపడుతుంది, మీరు పబ్లిక్ ఎలా సర్వీస్ ఇవ్వచ్చు, అట్లాగే స్కీమ్ ఇంప్లిమెంటేషన్కి మీ యొక్క మెయిన్ పాత్ర ఏంటి, ఓకే, సో ఎలాంటి ఇష్యూస్ ఉంటే వాటిని మీరు ఓవర్కమ్ చేస్తూ గవర్నమెంట్ కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు. అలాగే ఫ్యూచర్లో మీరు ఒక ఫార్మసిస్ట్ అయిన తర్వాత ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మీ వంతు ప్రయత్నంగా ఎట్లాంటి సజెషన్స్ ఇవ్వచ్చు.